హాయ్ గైస్, మీ అందరికి వందనాలండి. మన భారత రాజ్యాంగంలో 25 ఆర్టికల్ ఏం చెప్తుందంటే, పౌరులు వారికి నచ్చిన మతాన్ని వారి ఆత్మానుసారంగా, అనగా హృదయానుసారంగా, స్వేచ్ఛాయుతంగా, ఎవ్వరి బలవంతం లేకుండా, ఎవ్వరి ప్రోద్బలం లేకుండా, ఎవ్వరి పర్మిషన్ లేకుండా వారి ఆత్మానుసారంగా వారికి నచ్చిన మతాన్ని స్వీకరించి ప్రచారం చేసుకోవచ్చని ఆది శాసనం మరి శాసిస్తుంది. మన భారత రాజ్యాంగమైన ఆది శాసనం పౌరులకు ఇచ్చిన ఈ హక్కుల విషయంలో రాష్ట్రాలు కానీ, కేంద్రం కానీ, రాష్ట్ర శాసనసభలు కానీ, పార్లమెంటు కానీ, గవర్నర్ కానీ, రాష్ట్రపతి గారు కానీ ఎవ్వరు కూడా పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా సహేతుకం కాని నిబంధనలు, చట్టాలు, రెగ్యులేషన్స్, జీవోలు తీసుకొచ్చే అధికారం వారికి లేదని ఆర్టికల్ 13 చెప్తుంది. అయినా కూడా బీజేపీ పాలిత రాష్ట్రాలలో మత రాజకీయాలను పబ్బం గడుపుకోవడానికి అక్కడ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా మరి మతం మారాలంటే మెజిస్ట్రేట్ గారికి ముందుగా అనుమతి కోరాలని, ఇది సరైన రిస్ట్రిక్షన్ అని వారు తెచ్చిన మత స్వేచ్ఛ హక్కులలో పెట్టడం జరిగింది. అది మరి ఆది శాసనం ఏమని చెప్తుంది? ఎవరి అనుమతి లేకుండానే నీ ఆత్మానుసారంగానే, మరి నీ ఆత్మానుసారంగా నీ హృదయపూర్వకంగా నీకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చని భారత రాజ్యాంగం ఆది శాసనం, ఈ ఆది శాసనము శాసిస్తుంది. దీనికి విరుద్ధంగా, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా చట్టాలు చేసే అధికారము పార్లమెంటుకి కానీ, శాసనసభలకు కానీ, మరి గవర్నర్ గారికి కానీ, రాష్ట్రపతి గారికి కానీ ఎలాంటి జీవోలు కానీ, రెగ్యులేషన్స్ కానీ, మరి ఎలాంటి ఆర్డర్స్ కానీ వాళ్ళు పాస్ చేసే, చట్టాలు చేసే అధికారం లేదు. అయినా కూడా ఈరోజు మరి క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తున్న వాళ్ళు పేద ప్రజలు కాబట్టి వాళ్ళకి రాజకీయ చైతన్యం లేదనే మత ఉన్మాదంతో మరి ఈరోజు వాళ్ళు అయినా కూడా భారత రాజ్యాంగం తెలిసి కూడా మరి రాజ్యాంగానికి విరుద్ధమైన ప్రొవిజన్స్, మత స్వేచ్ఛను కాపాడుతున్నామని బలవంతం మత మార్పిడులు జరుగుతున్నాయని మరి రాజ్యాంగానికి విరుద్ధమైన చట్టాలు తీసుకురావడం అది రాజ్యాంగపరమైన కాదు, అవి రాజ్యాంగానికి విరుద్ధము. ప్రభుత్వాలు ఎక్కడైతే బలవంతం మత మార్పిడులు జరుగుతున్నాయో వాటిని అరికట్టే విషయంలో వైఫల్యం చెందడం లేదా అవి అబద్ధం అని అబద్ధ ఆరోపణలు మాత్రమే. అలాంటి సత్తా లేని గవర్నమెంట్స్ ఇలాంటి రాజ్యాంగ విరుద్ధమైన చట్టాలు తీసుకురావడం జరుగుతుంది. మరి ఎక్కడైతే మన దేశంలో ఎవరు బలవంతం మత మార్పు గురయ్యారని కోర్టులకు ఎక్కారు, మరి కేసులు అయినాయి, ఎలాంటి గణాంకాలు ఉన్నాయో అలాంటి బలవంతం మత మార్పిడులు జరిగినాయని అయినా కూడా ఇలాంటి అన్ని ఆలోచనలు మరి చేయకుండా భారత రాజ్యాంగంలో రాజ్యాంగానికి విరుద్ధంగా మత స్వేచ్ఛను కాపాడుతున్నామని, బలవంత మత మార్పిడులు కాపాడుతున్నామని మరి ఇలాంటి రాజ్యాంగ విరుద్ధమైన చట్టాలు తీసుకురావడం జరిగింది. ఇవి వాళ్ళు ఏదే ధైర్యంతో చేస్తున్నారంటే ఈ అణగారిన ప్రజలు ఈ క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తున్నారు. వారిలో రాజకీయ చైతన్యం లేదు, వారిలో బలం లేదు. మేము రాజకీయాలకు అధికారం మోసపూరితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చేసినా చెల్లుతుందనే ధీమాతో వాళ్ళు ఈరోజు అత్యున్నత భారత రాజ్యాంగం మన ఆది శాసనానికి విరుద్ధంగా చట్టాలు చేస్తున్నారు. మరి ప్రజలు, మరి దేవుడు వీటిని భవిష్యత్తులో తిప్పికొడతారు. ఇలాంటి చట్టాలు చెల్లవు. ఇంతకంటే ఘోరమైన చట్టాలు ప్రపంచ చరిత్రలో క్రైస్తవుల మీద చేశారు రాజులు. వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు. ఈ యొక్క బీజేపీ ఎంత, దాని మతోన్మాదం ఎంత, మా నిజమైన దేవుడైన యేసు ప్రభు ఎదుట ఎలాంటి చట్టాలు వారి బిడ్డలకు వ్యతిరేకంగా అవి చేసినా కూడా చెల్లదు. వారు ప్రజల నుంచి, రాజ్యాంగం నుంచి త్వరలో తెలుసుకుంటారు. ఇది భారతదేశ చరిత్రలో కూడా ఈ క్రైస్తవులకు విరుద్ధంగా చేసిన ఈ చట్టాలు చెల్లవనేది చరిత్రలో ఉంటుంది.